జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మవారి యొక్క ఈ చక్కటి మంత్రాన్ని గనక ప్రతిరోజు గనక మనము ఉదయం నిద్రలేవగానే చదివినా, లేదా రాత్రి నిద్రించే ముందు చదివినా, లేదా మనం పూజ చేసే సమయంలో కూడా చదివినా అండి, తప్పకుండా మన కోరిక, చిరకాల కోరికలు ఏమున్నా సరే అవన్నీ కూడా తప్పకుండా నెరవేరాలి అంటే ఈ మంత్రాన్ని మనము రోజు కూడా పొద్దున్న ఉదయం లేవగానే చదవటం వలన మంచి మంచి అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయండి. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కొన్ని కలలు, సాకారాలు నెరవేరాలని చాలామంది ఆశిస్తూ ఉంటారు. వాటి కోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమందికి చాలా తేలిగ్గా వాళ్ళ స్వప్నము అనేది ఫలిస్తూ ఉంటే, వాళ్ళ కోరిక అనేది, చిరకాల కోరిక అనేది నెరవేరిపోతూ ఉంటే, కొంతమందికి నెరవేరకుండా ఉంటాయండి. ఇవన్నీ కూడా మన గ్రహస్థితుల ప్రభావం వలన, మన పూర్వజన్మ సుకృతం వలన కొన్ని జరుగుతూ ఉంటాయి. వాటిని మన ధైర్యంతో మనం ముందడుగు వేసి ఎదుర్కోవాలి అనుకున్నప్పుడు తప్పకుండా మనకి దైవ సంకల్పం కూడా ఉండాలండి. అందులో ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా నిలిచిన వారాహి అమ్మవారిని గనక మనం రోజు గనక పూజిస్తూ ఈ మంత్రాన్ని చదువుతూ ఉండటం వల్ల మన చిరకాల కోరికలు ఏవైనా సరే, చిరకాలంగా ఉన్న కోరికలు ఏవైనా సరే దాన్ని ధనవంతులు అవుతాము కానీ, లేదా మంచి వాళ్ళని మనం పెళ్లి చేసుకోవటం అనుకోవటం కానివ్వండి, లేదా ఉన్నతమైన జాబు సంపాదించి జీవితంలో స్థిరపడి నలుగురికి సహాయం చేయాలని, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రకరకాల కోరికలు, మంచి మంచి కోరికలు మన జీవితంలో మనకు ఉంటాయండి. వాటి కోసం మనము ప్రయత్నం చేస్తూ ఉంటాము. కొన్ని పరిస్థితులు మనకు అనుగుణంగా ఉంటే, కొన్ని మనకి ఎగైనెస్ట్గా కూడా ఉంటూ ఉంటాయి. ఇంటి వాతావరణము ఒక్కోసారి సరిగ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాగే మన యొక్క ధనము అంటే ఆర్థికంగా మనం బలంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదేమైనా సరే మన కోరిక అనేది నెరవేర్చుకోవాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని కనుక మనం ప్రతినిత్యము గనక చదవటం వలన వారాహి అమ్మ కృపకు మనము పాత్రులం అవుతే తప్పకుండా అమ్మవారే మన కోరికను నెరవేరేలాగా మనందరినీ కూడా దీవిస్తారు అనడంలో అసలు సందేహం పడవలసిన అవసరం లేదండి. నిస్సందేహంగా, నిస్సంకోచంగా ఈ మంత్రాన్ని రోజు ఎవరైనా సరే చదవచ్చండి. ఆ మంత్రము ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః అనే ఈ మంత్రాన్ని గనక మనము ఉదయం లేవగానే బ్రహ్మముహూర్తంలో గనక చదివితే ఇంకా మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయండి. మంత్రాన్ని రాసినా, చదివినా, విన్నా కూడా మనకి ఫలితయోగము అనేది కలుగుతుంది. చదవలేని వారు వింటే మంచిది, చదవగలిగిన వారు చదివితే ఇంకా మంచిది, రాయగలిగే వారు ఆ మంత్రాన్ని రోజు కూడా రాస్తూ ఉంటే మనం రాసిన దానికి ఎక్కువ ప్రతిఫలము అనేది మన జీవితంలో కలుగుతూ ఉంటుందండి. ఏదైనా సరే మనము నమ్మకంతో ప్రయత్నించాలి. మనకి ఆత్మవిశ్వాసము, అమ్మవారి మీద నమ్మకము, భక్తి, అచంచల విశ్వాసము ఉన్నప్పుడు మనకి ఏదైనా సరే సాధించగలుగుతాము అండి. ముందుగా మన మీద నమ్మకం ఉండాలి, అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్మాలి. మనలో ఉన్న నెగిటివ్ మైండ్ని తీసివేసి మనము రెండు రకాలుగా ప్రయత్నించాలి. కష్టపడి మనం చేసే దాని మీద పనిచేయాలి. అలాగే మంత్రబలాన్ని కూడా నమ్ముకోవటం వల్ల తప్పకుండా మన గ్రహస్థితిలో ఉన్న చెడు కూడా తొలగి మనకి మంచి జరగటానికి స్వయాన అమ్మవారే దిగి వచ్చి మనల్ని కాపాడుతారు అనడంలో సందేహం లేదండి. ఎవరైతే నమ్మి చేస్తారో వాళ్ళకి మంచి చక్కటి రిజల్ట్స్ అనేవి వాళ్ళ జీవితంలో తప్పకుండా లభిస్తాయి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.